వీళ్ళ ఫెసిలిటీస్ వాళ్ళ యొక్క ఏవైతే మనకి టెస్టింగ్ కానివ్వండి, లేదా డిఫరెంట్ వాళ్ళ సజెషన్స్ కూడా ఫాలో అవుతాం. సో that మన కళ్ళు మనం కాపాడుకుందాం. అట్లానే గ్లాసెస్ కానీ మిగతా వాటికి కూడా ఇస్తా అంటున్నారు. ఇవి గ్లాసెస్ ఎందుకో షోక్ కోసం వచ్చిన తర్వాత ట్రాఫిక్ వాళ్ళందరూ కూడా గ్లాసెస్ ఇవ్వడం జరిగింది. ఎందుకంటే ఇది షోక్ కోసం కాదండి గ్లాసెస్, మన కళ్ళు మనం కాపాడుకోవాలి. బయట హానికరమైన యూవీ రేస్ ఉంటాయి, డస్ట్ చాలా ఎక్కువ ఉంటుంది బయట, తర్వాత డిఫరెంట్ పార్టికల్స్ ఉంటాయి, మనం బైక్లో తిరుగుతూ ఉంటాం, కార్లో తిరుగుతూ ఉంటాం. అటువంటి టైంలో మన కళ్ళు పాడవకుండా ఉండడానికి గ్లాసెస్ కానివ్వండి, ఐ డ్రాప్స్ కానివ్వండి. మనం మనకి ఇంకో అలవాటు ఉంటుంది, పోలీసు వాళ్ళకి ఎప్పుడు ఫోన్ పక్కన పెట్టుకుంటాం, ఉంటుందా లేదా? పోలీసు వాళ్ళకి అట్లీస్ట్ ఆఫీసర్ దగ్గర ఉండాల్సిన ఫోన్ పక్కనే పెట్టుకుంటాం. రాత్రి బెడ్ నిద్రపోయేటప్పుడు కూడా ఫోన్ పక్కనే ఉంటుంది, ఎప్పుడు రాత్రి ఏ కాల్ వస్తుందో అని. కాల్ ఎత్తబోలేదు, కాల్ ఎత్తలేదు అనుకోండి, నేనే తిడతాను, ఎందుకు నా కాల్ ఎత్తలేదు, మొన్న డైల్ హండ్రెడ్ వచ్చింది ఎందుకు వెళ్ళలేదు నేనే అంటాను. సో అటువంటి సిచ్యువేషన్లో ఉంటాం మనం, ఫోన్ ఎప్పుడు మన దగ్గరే ఉంటుంది. యాక్చువల్లీ నిజంగా అంటే నిద్రపోయే ముందు కనీసం ఒక అరగంట గంట దాకా, గంట ముందు నుంచి ఫోన్ చూడకూడదు, కానీ మనకి వృత్తిరీత్యా అది పాసిబుల్ కాదు. సో అందుకోసం ఈ ఫోన్ గురించి కూడా దాని మనకి ఎట్లాగో మనకి I dryness అవన్నీ వస్తాయి, వాటి గురించి కూడా మన వాళ్ళు చెప్తారు, వాటికి కావాల్సిన డ్రాప్ అని అది కూడా ఇస్తారు. సో అందరూ ప్లీజ్ ఫాలో అవ్వండి. మేము కుర్రోళ్ళు మాకేమి కాదు, మాకేమవుతుంది, మేము బాగా మంచి ఫుడ్ తింటున్నాం అనుకోకండి. మన ఆరోగ్యం గురించి మనం ఫాలో చేసుకుందాం. ఈ యొక్క వండర్ఫుల్ క్యాంప్ ఆర్గనైజ్ చేసినందుకు మళ్ళీ ఒకసారి చుక్కపల్లి అవినాష్కి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుతున్నాను. అందరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేస్తామని కోరుకుంటూ thank you, జై హింద్. దాని గురించి డిస్కషన్ ఎప్పుడు పెట్టాలి, ఎట్లా పెట్టాలి అనే దాంట్లో డిస్కషన్ అయింది. Then మనకి సెలవులు కూడా చూసుకోవాలా, మన పోలీసు ఉద్యోగంలో నిరంతరం ఏదో ఒక బందోబస్తు వస్తుంది. ఫస్ట్ మొన్నటి ఎలక్షన్లు అంటాం, తర్వాత ఎలక్షన్ తర్వాత ఈ రైతు సదస్సు అంటాం, తర్వాత ఇప్పుడు వడ్లు కలెక్షన్, ప్యాడీ కలెక్షన్ ఉంటుంది, మొన్నటిదాకా ఎర్రజొన్న కలెక్షన్ ఉంటుంది, తర్వాత టర్మరిక్ బోర్డులో ఇష్యూస్ అవుతాయి. మనకి దేనికి ఏమైనా రెస్పాండ్ అవ్వాల్సింది, మిగతా డిపార్ట్మెంట్ రెస్పాండ్ అయినా అవ్వకపోయినా మనం అక్కడ ఉండి రెస్పాండ్ అవ్వాల్సిందే. ఇప్పటికీ కూడా మనకి ఏదో శాండ్ కానీ లేదంటే మొరం కానీ ఏదో ఒకటి ఇష్యూ నడుస్తూ ఉంది. ఇవాళ కూడా నీట్ ఎగ్జామ్ అని వచ్చింది. ఇంకా అట్లా కాదు, మనం డిలే చేస్తుంటే మీ మన తర్వాత మొబైల్ ఫోన్ యూసేజ్ వల్ల అండ్ టీవీ కూడా ఓకే, ఇంతకుముందు టీవీ ఎక్కడో దూరం నుంచి చూసేవాళ్ళం, ఇప్పుడు మొబైల్ ఫోన్ రెగ్యులర్గా చూస్తున్నాం. దానివల్ల బాగా ఇంపాక్ట్ అవుతున్న ఆర్గన్ ఏంటంటే మన కళ్ళు. ఇంతకుముందు మన ఆర్ఐ గారు అన్నట్టు సర్వేంద్రియానం నయనం ప్రధానం, అన్ని ఇంద్రియాల్లో నయనం అంటే కళ్ళు చాలా ఇంపార్టెంట్. సో దాని గురించి ఉద్దేశించి ఒక ఈ క్యాంప్ గురించి కూడా నేను అవినాష్ గురించి వేరే విషయంలో మాట్లాడుతూ, ఇక్కడ మన నిజామాబాద్ చాలా after new new police station create అయ్యింది, న్యూ మండల్స్ క్రియేట్ అయినాయి, తర్వాత మనకి ఫోర్స్ పెరిగింది, కొన్ని ఇన్ఫ్రాస్ట్రక్చరల్ రిక్వైర్మెంట్స్ గురించి కూడా ఫీనిక్స్ మనకి ఏదో మామూలు మనిషి కనపడుతున్నా వీళ్ళు చాలా పెద్ద బిల్డర్స్ అండి. మొత్తం ఆంధ్ర తెలంగాణలో they are very big builders, very big construction company. But మన